Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil ఒక ఎకరం ఏడు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nadikuda Village, Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి మనకు నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, మర్రిగూడ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, గుర్రంపోడు నుంచి పద్నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. కంప్లీట్గా Dambar Road Bit, Dambar road facing కూడా చాలా బాగుంటుంది. టోటల్గా ఒక ఎకరం ఏడు గుంటలకి టోటల్ లంసమ్ ప్రైస్ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Thank you thank you for watching this video friends.